Hello family, welcome back to my channel. ఈరోజు మన హోమ్ గార్డెన్లో కోసిన తోటకూర ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఎవ్రీడే నా మీల్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే two hundred grams of greens and colour vegetables, carrot, beetroot, cauliflower, cabbage, ఏదో ఒక రకమైన కలర్ వెజిటబుల్ కూడా ఉంటుందండి గ్రీన్స్తో పాటు. అండ్ ప్రోటీన్గా నాకు పన్నీర్, చికెన్, ఎగ్. నేను ఏ రోజు ఎలా తినాలనేది నేను మీకు డీటెయిల్డ్గా నేను వీడియో చేస్తానండి త్వరలోనే. ఇప్పుడు సరిపడా ఆయిల్ తీసుకుంటున్నాను. వెరీ క్విక్ అండ్ సింపులర్ వేలో చూపిస్తున్నానండి ఈ తోటకూర ఫ్రైని. ఎంతో హెల్దీ. మనం ఇలా తినేటట్లయితే ఎక్కువ తోటకూరను కూడా మనం తినొచ్చు. ఇప్పుడు తగు మాత్రంగా నేను ఎక్స్ట్రా వర్జిన్ కోకోనట్ ఆయిల్ మాత్రమే వాడుతున్నానండి నా కర్రీస్ అన్నిటికీను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకున్నాను. చక్కగా ఇవి దోరగా వేగే వరకు వేయించుకోండి. నా మీల్ ప్యాటర్న్ అంతా ఎలా ఉంటుందనేది మీకు త్వరలో నేను వీడియో చేసి చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి గర్భాలని చక్కగా కట్ చేసి వేసుకున్నాను. ఎన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి కూర అయితేను. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకున్నాను. తోటకూర ఎందుకంటే మనకి చాలా తక్కువ అయిపోతుంది అనమాట ఫ్రై చేసేటప్పటికి, అందుకని కొంచెం ఉల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం కూర కూడా ఒదుగవుతుంది అనమాట. కలుపుకుని తినేటప్పుడు కూడా బాగుంటుందండి. ఉల్లిపాయ ఫ్లేవర్ అన్నంలో చాలా బాగుంటుంది. ఇది మీరు చపాతీలో కూడా తినొచ్చండి. చపాతీలో కానివ్వండి, జొన్న రొట్టెలో కానివ్వండి, ఎటువంటి జబ్బు పడిలేసిన వాళ్ళకైనా సరే చాలా హెల్దీ అండి తోటకూర. పచ్చని కూరగా చెప్పొచ్చు మనం. ఇందులో నేను పెసరపప్పు వేశాను కదా, పచ్చని కూరగా ఉన్నప్పుడు మీరు కొంచెం కందిపప్పు వేసుకోండి. కందిపప్పు వేసుకుంటే పచ్చని కూరగా కూడా పనికొస్తుంది. పెసరపప్పు అయితే కొన్ని ఇంజరీస్ కానీ సర్జరీస్ కానీ అయినప్పుడు మనం పెట్టకూడదు కాబట్టి ఈ పాయింట్ని మీరు నోట్ చేసుకోండి. కందిపప్పు పెడితే ఎటువంటి మనకి కుట్లవి చీమ పట్టడం కానీ అవి ఉండవు అనమాట, త్వరగా ఆరిపోతాయి. అదే పెసరపప్పు మాత్రం పెట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో సర్జరీ లేని వాళ్ళకి. అందుకని మీరు కొంచెం కందిపప్పుని పొడి కూరలాగా వేయించుకు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నా నేను. చిన్నపిల్లలకు కూడా చక్కగా అన్నంలో నెయ్యి వేసి ఈ కూర వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అట్లాగే ఇప్పుడు చూడండి, నేను ఫ్రెష్గా కోసుకొచ్చిన కట్ తోటకూరని అంతటిని చక్కగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న. ఈ కూర రెసిపీకి మొత్తానికి టోటల్ టైం మీకు ఒక seven eight minutes, maximum ten minutes లోపల అయిపోతుంది అనమాట. అంతేనండి. తోటకూర వేసిన తర్వాత ఒక two to three minutes just మూత పెట్టి తీస్తే చాలండి, చక్కగా మగ్గిపోతుంది. మీరు కొనుక్కునేటప్పుడే పెరుగు తోటకూర అని చెప్పి అడిగి కొనుక్కోండి, చాలా బాగుంటుంది. పసర వాసన అది రాదు, తెల్లగా ఉంటాయండి కాడలు అయితే, రెడ్ కలర్ కాడలు ఉండవన్నమాట. చాలా మెత్తగా మగ్గిపోతుందండి ఈ పెరుగు తోటకూర అయితే కనుక.
ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోకుండా చక్కగా తగు మాత్రం ఆయిల్ తోటి ఇటువంటి చక్కటి కూరలు, చక్కటి రెసిపీలు ఈజీగా చేసుకోవచ్చు. ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఇది క్యారియర్స్లో కానివ్వండి, లంచ్ బాక్స్లో పెట్టుకుని వెళ్ళినా కూడా ఎటువంటి టేస్ట్ మారటం ఉండదన్నమాట. చాలా కమ్మగా ఉంటుందండి కూర అయితేను. అంతే. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఎప్పుడు కూడా ఆకుకూరల్లో మీరు సాల్ట్ యాడ్ చేసుకునేప్పుడు చూసుకుని యాడ్ చేసుకోండి. న్యాచురల్ సోడియం ఉంటుందండి ఆకుకూరల్లోనూ, అందుకని మీరు కొంచెం ఎక్కువ వేసినా కూడా ఎక్కువైనట్టుగా కనపడుతుంది. తక్కువ వేసుకోండి, మళ్ళీ కావాలంటే లాస్ట్లో మీరు టేస్ట్ చూసుకుని కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాను. నేను వాడేది ఆర్గానిక్ పసుపు అండి. తోటకూర కోసుకు వచ్చినప్పుడు మనకి ఒక మోపులాగా కనబడుతుంది. కూర వండితే చూడండి ఎంత తక్కువ అయిపోయిందో. చక్కగా తోటకూర మగ్గుతుంది. పక్కన నేను పొయ్యి మీద ఒక రెండు మూడు గుప్పిళ్ళు పెసరపప్పుని బాగా కడిగి కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకున్నానండి నేను. అది ఒక్క ఉడుకు వస్తే సరిపోతుందండి, ఎక్కువ ఉడకక్కర్లేదనమాట. అది కూడా చూపిస్తా ఇప్పుడు మీకు నేను. చూసారండి ఎట్లా మగ్గిపోయిందో తోటకూర అంతాను. ఇది చూసారండి, పెసరపప్పు బద్ద బద్దగానే ఉండాలన్నమాట, మెత్తగా అయిపోకూడదు. జస్ట్ ఒక four minutes, three minutes, four minutes అండి అంతే. కొంచెం వాటర్ పోసుకొని చక్కగా మనం అలా పప్పు పప్పుగా ఉండేటట్లుగానే ఉడకనివ్వాలండి. ఒక్క ఉడుకు రానిస్తే చాలు. పొరపాటును కూడా కుక్కర్లో పెట్టద్దండి. ఇట్లా విడిగా పెట్టుకుంటేనే మనకు ఆ పప్పు బద్దలాగా ఉంటుందన్నమాట. లేదంటే కుక్కర్లో పెడితే మొత్తం మనకు ముద్దపప్పులాగా అయిపోతుందండి. అలా అవ్వకూడదనమాట. చక్కగా పెసరపప్పులాగానే ఉండాలండి. పెసరపప్పు కూడా మనకు రిచ్ ఆఫ్ ప్రోటీన్ కదా, ప్రోటీన్ తోటి గ్రీన్స్ చాలా మంచిదండి. కమ్మగా కమ్మదనం కూడా వస్తుందండి పెసరపప్పు వేసేటప్పటికి. ఇదే కూరని నేను కందిపప్పుతో కూడా చూపించానండి ఇదివరకు నా వీడియోల్లోను. అంతేనండి, పెసరపప్పు వేసిన తర్వాత చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించాను. మీకు మధ్యలో నేను చెప్పడం మర్చిపోయింది ఏంటంటే ఎండుమిర్చి వేసానండి. మీకు అది చెప్పడం నేను వీడియోలో ఫ్లోలో మర్చిపోయా నేను. ఓన్లీ తాలింపులో ఎండుమిర్చి ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఎండు కారం మాత్రం వేయొద్దు, టేస్ట్ పోతుందండి. సంబార్ కారం కూడా వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది అనమాట. జస్ట్ ఎండుమిరపకాయలతోటి ఈ కారం వచ్చి చాలా లై లైట్ కారంతో చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర అయితేను. అంతే, ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకున్నా నేను. మీరు తాలింపులోనే వేసేసుకోండి, వెల్లుల్లిపాయతో పాటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుందండి ముక్కలు తుంచి. అంతేనండి, కొంచెం ఉప్పు పట్టింది.
ఎంతో హెల్దీ అయినా, ఎంతో టేస్టీ అయినా, ఎంతో ఆరోగ్యకరమైన కూర అండి ఇది. ఎక్కువ తోటకూర తినగలుగుతాం అనమాట ఇలాంటి కూర అయితే కనుక. ఇది హార్డ్లీ వాళ్ళు నేను కోసిన ఇంత తోటకూర కూడా నాకు ఒక మూడు సర్వింగ్స్ మాత్రమే వచ్చిందనమాట. ఇట్లా మీరు కూడా హెల్దీగా తిని హెల్దీగా ఉంటారని చెప్పి నా మీల్ ప్యాటర్న్ చెప్తానే మీకు నేను ఈ వీడియో చేస్తున్నాను. త్వరలో నా మీల్ ప్యాటర్న్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి ఆరోగ్యకరమైన రెసిపీలు అందుతాయి. మళ్ళీ కలుద్దామండి మరొక మంచి వీడియోలో. Thanks for watching.